గోదావరి జలాలను ఉత్తరాంధ్రకు అందించేందుకు పోలవరం ఎడమ కాలువ పనులను ఉమ్మరంగా చేపట్టి వచ్చే జూన్ నాటికి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ అధికారులు కాంట్రాక్ట్ ఏజెన్సీలను ఆదేశించారు బుధవారం మంత్రి రామానాయుడు బెండపూడి అన్నవరం కృష్ణవరంలో పర్యటించి జరగనున్న పోలవరం ఎడమ కాలువ ప్రధాన పనులను పరిశీలించారు అనంతరం అన్నవరంలో పోలవరం ప్రాజెక్టు ఇంజనీర్లు వివిధ ప్యాకేజీల కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధులతో ఆయా పనుల పురోగతిని సమీక్షించి పూర్తి చేసేందుకు టార్గెట్ తేదీలను ఆదేశించారు అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించి పర్యటనలో పరిశీలించిన అంశాలను అధికారులతో సమీక్షించిన అంశాలను వివరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేలోపు గోదావరి వరద జలాలను పుష్కర పురుషోత్త పట్టణం లిఫ్టులతో ఐదు వేల క్యూ నీటిని ఉత్తరాంధ్ర జిల్లాల్లోని తరలించేందుకు పోలవరం ఎడమ కాలువ పనులను వచ్చే జూన్ నాటికి పూర్తి చేయాలని అధికారులను ఏజెన్సీలను ఆదేశించమని తెలిపారు నిర్దేశించుకున్న లక్ష్యాలకు అనుగుణంగా పనులు జరగడం లేదని లక్ష్యానికంటే సుమారు ముప్పై శాతం వెనుకబడి ఉన్నాయని ఆయన అసంతృప్తి వెలిపుచ్చారు పూర్తి స్థాయిలో మెషినరీ ఎక్సైక్యువేటర్లు టిప్పర్లు డంపర్లు రోలర్లు బ్యాచింగ్ ప్లాంట్స్లు సిబ్బంది సమకూర్చుకోకపోవడంపై ఏజెన్సీలు అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు

పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో జరిగేటువంటి పనులు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు గంట వైఎస్ఆర్ సిబ్బంది పాలనలో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ని మర్చిపోయినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఒక అర్భస్థ సిబ్బంది గానీ ఒక రూపాయి కానీ ఒక తట్ట మట్టి పని చేయడం పరిస్థితి లేదు కాదు ఇప్పుడే అక్కడ స్థానికంగా ఉంటాను రైతులు దిగారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనులు జరిగాయి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పనులు జరుగుతూ ఉన్నాయి మధ్యకాలంలో ఇప్పుడు తుప్పు పట్టుకుపోయి తుప్పు పట్టినట్టుగానే ఈ ఐరన్ కూడా తుప్ప పట్టుకుని చెప్పి కార్యక్రమంలో ఉండే రైతులు జగన్మోహన్ రెడ్డి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అందుకే ఈ రోజు ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా తన రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పోలవరం తర్వాత రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లెఫ్ట్ మెయిన్ వచ్చారు ఆ రోజు ఆయన రెండు వేల ఇరవై ఐదు జూన్ కి మరి ఆ యొక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ మొదటి దశ పనులు పూర్తి చేసి ఉత్తరాంధ్రకు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవడానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి ఫస్ట్ ఫేజ్ కింద మరి రిలీజ్ చేయడమే కాదు టెంటర్లు పిలిచి వర్క్ కార్డులు ఇచ్చి పనులను కూడా ప్రారంభించడం జరిగింది ఆ ప్రారంభించినటువంటి పనులు కూడా జూన్ నెలకి పూర్తి కావాలి కాబట్టి ఏదో ఏ మే నెలలోనూ జూన్ నెల చేస్తారని కాకుండా మార్చి వరకు కూడా నీళ్లు ఉంటున్నాయి కాబట్టి కెనాల్స్ లో అట్లీస్ట్ మార్చి ఏప్రిల్ మే జూన్ ఈ ఫోర్ మంత్స్ స్పీడ్ గా పనులు చేస్తే ప్రతిరోజు ఎన్ని క్యూబిక్ మీటర్లు పనిచేయాలి ఎన్ని మీటర్లు పని ముందుకెళ్లాలనే ఒక రికార్డు కూడా అంటే డే అదే మంత్లీ టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ అనుగుణంగా లక్ష్యం పనులు ఎత్తున్నాయా లేదా అనేది సీఎం గారు పదిహేను రోజులు ఒకసారి వాయి ఇన్స్ట్రక్షన్ చేస్తున్నారు మేము ప్రతి వారము నేను అదేవిధంగా మా యొక్క సెక్రటరీ సాయప్రసాద్ అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి పర్సన్ ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మరి ఇరవై మనం జరిగింది తారీ ఈ రోజు టార్గెట్ వరకు చూసినట్లయితే అనుకున్నటువంటి పనులు లక్ష్యం ఏదైతే ఉందో దానికి ఇంకా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ నెరకే ఉన్నటువంటి పద్ధతిని కూడా గుర్తించి ఆ ఏజెన్సీకి అదేవిధంగా కూడా తీవ్రంగానే వారికి కూడా మరి హెచ్చరించడం కూడా జరిగింది ఎందుకంటే ఏదైతే ఈ పనులు కనుక మనం పూర్తి చేయకుండా మే నెలకి జూన్ నెలకి పనులు లోడ్ పెంచుకుంటే మరి అనుకునేటువంటి టార్గెట్ లో మనం చేయలేము అనేది కాకపోతే పనులు కూడా కొన్ని క్లిష్టతరమైనటువంటి పనులే ఎందుకంటే గతంలో జరిగినటువంటి పనులు లో ఏదైతే బ్లాస్టింగ్ ఉన్న ఏరియా కానీ అదేవిధంగా బాగా రాక్ ఉన్నటువంటి ఏరియా కానీ అదేవిధంగా స్ట్రిక్చర్స్ ఉన్నటువంటి ఏరియాస్ కానీ అదేవిధంగా నేషనల్ హైవేస్ ఏదైతే క్రాసింగ్ ఉన్న మళ్ళీ సర్వీస్ కనెక్షన్స్ బ్రిడ్జెస్ కట్టి దీన్ని కట్ చేసి అంటే ఇట్లా క్రిటికల్ వర్క్స్ ఇప్పుడు కూడా నీరు వస్తూ ఉంటే ఆ నీరు డైవర్ట్ చేసి అక్కడ మనము పనులు చేస్తున్నటువంటి పరిస్థితి అంటే ఈ రకంగా వస్తున్నాయి క్రిటికల్ వర్క్స్ ఉన్నాయి కానీ క్రిటికల్ వర్క్స్ అయినప్పటికీ కూడా ఒక టార్గెట్ పెట్టాం కాబట్టి ఆ టార్గెట్ అనుగుణంగా మ్యాన్ పవర్ పెట్టాలి మిషనరీ పెంచుకోవాలి డే అండ్ నైట్ అవసరవుతలు పెట్టా పనిచేయాలని చెప్పేసి క్లియర్ గా ఈరోజు ఏజెన్సీ అధికారులు కూడా చెప్పడం జరిగింది ప్రతిదీ మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన లక్ష్యం మేరకు పనిచేసి ఆ యొక్క గోదావరి వరద జలాలు మరి ఏదోది పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా బేట్ చూడకుండా మన పుష్కర అదేవిధంగా పురుషోత్తం పట్ల దుంతుపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఐదు వేల ఐదు వందలు సామర్థ్యం ఎన్నికలు మనం ప్రస్తుతానికి రెండు వేల రెండు వేల ఐదు వందలు మాత్రం ఉపయోగించుకుంటున్నాం అది చేత ఉన్నటువంటి మోటార్లు ఏవైతే ఉన్నాయో ఉన్నటువంటి పోతలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లెఫ్ట్ మీన్ కణాలు మనం తయారైపోతే రేపు పోలవరం ఇరవై ఏడు పూట ఎనిమిది వరకు ఈ లిఫ్ట్స్ నుంచి అంటే ఏ రకంగా అయితే పట్టిసీమ లిఫ్ట్ నుంచి ఏ రకంగా అయితే రైట్ కెనాల్ ద్వారా కష్టానికి నీళ్ళు ఎలా తీసుకెళ్తున్నామో అదే మాదిరిగా ఈ యొక్క లిఫ్ట్ స్టేట్స్ నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి ఉత్తరాంధ్రకు నీళ్ళు తీసుకెళ్లాలి ఆ స్టీల్ ప్లాంట్ కి నీరు ఇవ్వాలి ఆ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి రేపు భవిష్యత్తులో విశాఖపట్నం ఆ జిల్లా సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక పారిశ్రామిక హబ్బగా ఇండస్ట్రీస్ ని ఏదైతే మేము తీసుకొస్తూ ఉన్నామో దానికి కావాల్సినటువంటి పారిశ్రామిక అవసరాలకు మీరు ఇవ్వాలి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని క్లిష్టతరమైన సాధ్యం కాని పనులైనప్పటికీ కూడా మరి ఇటు డిపార్ట్మెంట్ అదేవిధంగా మేము కూడా స్వయంగా పర్యవేక్షణ చేసి ఇప్పుడే సంబంధిత జిల్లాల కలెక్టర్ల దృష్టిలో కూడా పెట్టాం కొన్ని చోట్ల స్థానికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని కూడా ముందు మాట్లాడడం తర్వాత మరి అది ప్రజలకు ఉపయోగపడే పనులు కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు పెట్టినా వాటిని అధిగమించి పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత కలెక్టర్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేసి ఆ బాధ్యత పనులు కూడా పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వం చేసినటువంటి తగ్గిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఈ రోజు ఆ ఫాలోవర్ లెఫ్ట్ పేజ్ జనాలు ఆ యొక్క ఫస్ట్ ఫేజ్ పనులు పూర్తి చేసే ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం ఏదైతే దీనికి సంబంధించి ఒక కొమర్ లావా సంబంధించి అక్కడ కొమ్మర్ ఆర్ఎన్ఆర్ ప్రాబ్లం ఉంది దానికి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు ఆ యొక్క ఆర్ ఆ విలేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది దాన్ని కూడా ఐడెంటిఫై చేసాం ఆల్రెడీ కలెక్టర్ ఆర్టీ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా మాట్లాడడం జరిగింది దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైన్ ఇప్పుడే ఫైనాన్స్ కూడా మాట్లాడి అది కూడా క్లియర్ చేసుకుని ఆ ఆర్ఎన్ఆర్ ఏదైంది ఇవ్వాల్సిందో దాన్ని కూడా కొంచెం క్లియర్ చేసుకుని సైట్ కూడా మా ఇరిగేషన్ ఎకరాలు ఉంటాయి మరి వేరే ల్యాండ్ ఇంక్వెస్ట్ అవసరం లేకుండా నిరుపయోగంగా ఉంది కాబట్టి మా ఇరిగేషన్ సైట్ ఒక రెండు ఎకరాల టూరిజం రోడ్ ఫేసింగ్ ఇచ్చి ఫ్యూచర్ లో ఏదైనా హైవే పక్కన కాబట్టి ఇక్కడ అనవరం దగ్గర కాస్ట్లీ కాబట్టి ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేకుండా పనులు చేసుకునేటువంటి దశలో మరి ఎక్కడైనా ఒకరో ఇద్దరు కొంత ఆటంకాలు కల్పిస్తే వాటిని కూడా అధిగమించి ఈ యొక్క బౌలార్థక సాధక ప్రాజెక్టు ప్రయోజనాలు ప్రతి ఒక్కరికి చేరాలి అందులో ఉత్తరాంధ్రకు చేరాలి పెద్ద రాయలసీమకు చేరాలన్నప్పుడు మరి ఏదైతే కొంతమంది అవసరమైతే మనం త్యాగాలు చేశారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది ఏంటంటే అక్కడ దగ్గర కూడా మరి ఇప్పుడు మనం చూస్తే ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు ఈ యొక్క ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ కాంటూరుకి ముప్పై ఎనిమిది ఫుట్లు ముప్పై ఎనిమిది వేలు కుటుంబాలు త్యాగం చేస్తే ఇప్పుడు ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ కాంటూరు తయారవుతోంది ఎందుకంటే వాళ్ళు విలువైన భూములు త్యాగం చేస్తారు ఆస్తులు త్యాగం చేశారు అట్లా ఒక బహుళార్థకమైనటువంటిది లక్షలాది మందికి సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు అందులో కూడా అత్యంత వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర శ్రీకాకుళం విజయనగర విశాఖపట్నం జిల్లాలకి మరి పనిచేసేటువంటి ప్రాజెక్టు కాబట్టి ఇది కూడా అందరూ కూడా స్థానికులు కూడా సహకరించాలని చెప్పేసి కూడా విజయవాడ బోర్ ప్యాకేజ్ నెంబర్ నిర్మాదంలో నేత కార్యేట్గా జరుగుతుంది అంటే ఆ పైకేజ్గా క్రిటికల్ గా రెండు చోట్ల మా వరకు వస్తే ఒకటి కుంగర్లాభం ఆరే గవర్నమెంట్ మనం సర్వీస్ ఇవ్వాలి ఏజెన్సీకి అదేవిధంగా రెండవది ఆ బ్లాక్ టీ దగ్గర లోకల్ ఫిక్స్ అంటే అంటే ఏదైతే స్లో అంటే అట్విడేట్ అంటే అక్కడ ఈ పంప క్రిటికల్ పంపించు అదేవిధంగా చెప్పినట్టుగా హైవే క్రాసింగ్ అంటే మనం హైవే క్రాసింగ్ అనేది కూడా ఇన్స్పెషల్గా చెప్పడం జరిగింది ఎందుకంటే హైవే క్రాసింగ్స్ కూడా మరి ఇంకా రోడ్స్ రోడ్స్కి సంబంధించి బ్రిడ్జెస్ కన్సెక్ట్ చేయాలి అయితే కాలంస్ దశలో ఉన్నాయి ఆ కాలమ్స్ పూర్తి చేసి మరి స్లాబ్ చేసుకోవాలి స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ క్యూరింగ్ ఒకటి చేసి ఉండాలి అప్పుడు నేషనల్ హైవే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తే పెయిన్ మళ్ళీ హైవే కట్ చేయాలి చాలా ఎక్కువ పైన కాబట్టి మనకున్న తగ్గే ఫైవ్ అంటే ఇలా ప్రతిదీ కూడా విన్ టు విన్ మరి వాళ్ళతో ఎక్స్పెక్ట్